హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక హైదరాబాదులో భారీ పేలుడు, పరిస్థితి చాలా దారుణమంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక breaking news అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. ఏం జరిగింది ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక పటాన్ చెరువు పారిశ్రామిక వాడలో భారీ ప్రమాదం సంభవించింది. ఓ కెమికల్ ఫ్యాక్టరీలో పేలుడు సంభవించగా మంటలు ఎగిసిపడుతున్నాయి. ప్రమాదంలో ఐదుగురు కార్మికులు మృతి చెందగా ఆ సంఖ్య మరింత పెరగొచ్చనే ఆందోళన వ్యక్తమవుతుంది. గాయపడిన వాళ్లను చికిత్స కోసం ఇస్నాపూర్ ఆసుపత్రికి తరలించగా వాళ్ళల్లో పలువురి పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఇక పటాన్ చెరువు పారిశ్రామికవాడ పాశ మైలారంలోని సిగాచి కెమికల్స్ పరిశ్రమలో రియాక్టర్ పేలింది. పేలుడు ధాటికి కంపెనీ షెడ్డు కుప్పకూలింది. దీంతో కార్మికులు బయటకు పరుగులు తీశారు. ప్రత్యక్ష సాక్షుల కథనం ప్రకారం మృతుల సంఖ్య భారీగా ఉండవచ్చని తెలుస్తుంది. ఇక సోమవారం ఉదయం అంటే ఈరోజు ఉదయం భారీ శబ్దంతో రియాక్టర్ పేలి మంటలు ఒక్కసారిగా వ్యాపించాయి. ఆ ధాటికి కొందరు వంద మీటర్ల దూరం ఎగిరిపడ్డారు. కంపెనీలో ఎక్కడ పడితే అక్కడ క్షతగాత్రులు కనిపిస్తున్నారు. ఇప్పటిదాకా ఐదుగురు మరణించారని సమాచారం. ప్రమాద సమయంలో లోపల ముప్పై మంది కార్మికులు ఉన్నట్లు తెలుస్తుంది. ఇక ప్రస్తుతం ఫ్యాక్టరీ నుంచి భారీగా మంటలు ఎగిసిపడుతుండగా రెండు ఫైర్ ఇంజన్లు అక్కడికి చేరుకొని మంటలు ఆర్పే ప్రయత్నాల్లో ఉన్నాయి. ప్రమాద స్థలానికి భారీగా అంబులెన్సులు చేరుకున్నాయి. ఫ్యాక్టరీ నుంచి ఘాటైన వాసనలు వెలువడుతుండటంతో అక్కడున్న వాళ్ళు ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. దీంతో అటువైపుగా ఎవరూ రావద్దని స్థానికులను పోలీసులు కోరుతున్నారు.